మకర రాశి. ఈ రాశి వారికి రోజు ఇంటి లోపట సంపూర్ణ అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. వ్యాపార రంగం లోపట కొన్ని సందర్భాల లోపట ఇబ్బందులు ఎదురవుతాయి. శాంతంగా మీరు అధిగమించండి. తొందరపడవద్దు. దైవ నామస్మరణ చేయండి. మీకు మరింత మేలు కలుగుతూ ఉంటుంది. ఈరోజు శివునికి ఏదైనా జ్యోతిని సమర్పించి నమస్కరించండి. మరింత శుభయోగం పొందుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. మిత్రుల యొక్క సహకారం తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము పెరుగుతూ ఉంటుంది. మీ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది. ఏ యొక్క నిర్ణయాన్నైనా కూడా తొందరపడకుండా ఆలోచించి తీసుకోండి. ముఖ్యంగా ఈరోజు మీరు స్థిరమైన ఆలోచనలు కలిగి ఉండాలి. మీ మనసు మారకుండా, ఆలోచనలు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా స్థిరంగా ఒకే నిర్ణయంపై ఉండడం మీకు మేలు కలగజేస్తూ ఉంటుంది. ధనపరంగా శుభవార్తను వింటారు. కుంభరాశి వారు ఈరోజు ఏవైనా కూరగాయల్ని దానమివ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ఈరోజు ఎంత శాంతంగా ఉంటే అంత మీకు మేలు కలుగుతుంది. కీర్తి పెరుగుతుంది. వ్యాపారపరంగా ధనపరంగా మీకు అనుకూలంగా ఉంటాయి. రుణ బాధలు తగ్గుతాయి. ఈరోజు ఏదైనా అప్పులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే రుణ విమోచక అంగార స్తోత్రాన్ని చదువుకొని మీరు నమస్కరించి శివాలయం శివారాధన చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.